Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, Nandyal జిల్లా సంజామల మండలం నొస్సం గ్రామంలో జరగబోయే సీనియర్ విభాగానికి పులి చిన్న ఓబుల్ రెడ్డి గారు మూడు రాళ్లపల్లి గ్రామం, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత రావడం జరిగిందండి.
కోర్టు కాడికి పోవాలా?
అవి కోర్టు కాడేలే.
ఉంటారు, రెడీ చేస్తుంటారు. తెస్తారు, 9:30 10 కల్లా తెస్తారు.
కేవలం కాడి నుంచి కిందికి వేసింది కమ్మర్పల్లి. నాయిరెడ్డి మేమే అప్పుడు ఎవరు లేరు, మేము ఇద్దరమే పోయాం. నాయిరెడ్డి హోటల్ది. అప్పుడు అయ్యో కమ్మర్పల్లి మర్చిందే పార్కులో
ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.
గుమ్మటాన్ని అది ముందు.